ఆర్కే శ్రీనివాస్ మరియు లక్ష్మీ త్రినాథ్ సంయుక్త సారథ్యంలో ఒకరికి ఒకరు వధూవరుల వివాహ పరిచయ వేదికలో రెండవ కార్యక్రమం తోడు. స్నేహంతో ముడివేసుకునే బంధం లేదా వివాహ సంబంధం, నమ్మకంతో ఏర్పడే అనుబంధం. తాళి కట్టినంత మాత్రాన అది పెళ్లి కాదు, తలంబ్రాలు పోసుకున్నంత మాత్రాన బంధం శాశ్వతం కాదు. ఇరువురి మనసుల్లో స్నేహమనే బంధం లేనప్పుడు ఏ బంధం కొత్త రూపాన్ని ఏర్పరచుకోలేదు. ఆ స్నేహమే జీవితాంతం మరో మనసును అర్థం చేసుకుంటూ తోడుగా నిలబడుతుంది. ఆర్కే శ్రీనివాస్ అను నేను vivaha channel స్థాపించింది కూడా స్నేహమనే బంధం లేని పెళ్లి చెత్త కుప్పలోని చిత్తు కాగితంతో సమానమని భావిస్తాను. నా మాటలతో ఏకీభవించేవారు మీ ఆలోచనలో నా మాటలు వాస్తవాలో అవాస్తవాలో కామెంట్ ద్వారా తెలియజేయండి. వివాహం యొక్క అర్థం స్నేహంతో మాత్రమే ముడిపడి ఉంటుంది. ఆ స్నేహమే ఆపదలో ప్రాణాలిచ్చి కాపాడుకుంటుంది. నిజమా కాదా చెప్పండి. వివాహం జరిగిన రెండు రోజుల్లో విడాకుల కోసం అప్లై చేసే దౌర్భాగ్యులున్నారు. వీరిలో అపార్థాలు ఉన్నాయి, అవగాహన లేదు, స్వార్థాలు ఉన్నాయి, స్నేహాలు లేవు. తాళి కట్టాడని భర్తను భార్య వదిలేయటం లేదు. పోలీస్ స్టేషన్లో తప్పుడు రాతలతో కట్నం కోసం వేధిస్తున్నాడని తప్పుడు కేసును పోలీసులకు డబ్బు ఇచ్చి మరీ కట్టించి భర్త కుటుంబాలను కటకటాలు పాలు చేయాలనే కక్ష సాధింపుకు కంకణం కట్టుకుంటుంది. ఇదంతా ఎందుకు జరుగుతోందో తెలుసా? ఆర్కే శ్రీనివాస్గా నేను ఈ రోజు వరకు వ్యక్తుల మనసులను, వ్యక్తిత్వాలను పూర్తిగా అబ్జర్వ్ చేశాను. ఇలాంటి నీచమైన పనులు కేవలం స్నేహం కోసం చేస్తారంటే మీలో ఎంతమంది నమ్ముతారు? ఎవ్వరూ నమ్మరు. కేవలం భర్తపై తప్పుడు కేసులను పెట్టేది కూడా కేవలం స్నేహాన్ని వదులుకోలేని స్థితిలో పరాయి మగాడిగా భర్తను భావించి తాను కోరుకునే వ్యక్తిని తన జీవితంలోకి ప్రవేశించిన స్నేహాన్ని వదులుకోలేక తప్పుడు కేసులు పెడుతున్నారు. ఎప్పటి వరకు మీకు అర్థమైతే ఓకే, అర్థం కాకుంటే అర్థం చేసుకోండి. ఈ రోజుల్లో చదువు పేరుతో, ఉద్యోగం పేరుతో ఎంతో మంది స్నేహితులు పరిచయం అవుతారు. కొందరు స్నేహితులుగా పరిచయమై ప్రేమ ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈలోపు తల్లిదండ్రులు వివాహం అంటూ ఈ విషయం తెలిసాక మాత్రమే తమ కూతుళ్లకు వివాహ సంబంధాలు చూస్తున్నారు. కూతుర్ని భయపెట్టి లేదా స్వయంగా తల్లిదండ్రులే బాధ పెట్టుకుని అమ్మాయిని ఒప్పిస్తున్నారు. వివాహం అయ్యాక మనసు ఒకచోట, మనువు మరోచోట.
ఈ సమయంలోనే మనసుంటే మార్గం దొరక్కపోదు. అదే కట్నం వేధింపు కేసు. భర్త మరియు వారి తరపు వాళ్ళు తరచు వేధిస్తున్నారని, చచ్చిపోతానని తల్లిదండ్రులను బెదిరిస్తుంది. వాళ్ళు తిరిగి వెనక్కి వచ్చేయమంటారు. తీరా చూస్తే అత్తారింట్లో జరిగిన రామాయణం మరియు భారతం గురించి తల్లిదండ్రులకు ఏమాత్రం అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ వాళ్లకు తన కూతురే ఎక్కువ. అందువల్ల తెలుసుకోవాల్సిన పని కూడా ఆ తల్లిదండ్రులకు లేదు. అమ్మాయి చెప్పిన మాటలతో నేరుగా పోలీస్ స్టేషన్లో మా అల్లుడికి ఒక జల్కు ఇవ్వాలని అంటున్నారు. కేసు కడుతున్నారు, కాపురం కూలుస్తున్నారు. ఇక్కడ స్నేహం అనేది చదువుల ద్వారా, ఉద్యోగాల ద్వారా ఏర్పడిన ప్రేమ వ్యామోహం కోసం మగాళ్లను చంపుతున్నారు. భర్తలపై తప్పుడు కేసులు పెట్టి స్వేచ్ఛగా తప్పించుకుంటున్న వాస్తవాలన్నీ కేవలం స్నేహం కోసం మాత్రమే సాగుతున్నాయి. ఒకరిపై స్నేహం, ప్రేమ ఏర్పడిన తరువాత ఏ స్త్రీ అయినా కూడా ఇతర మగాడిని లేదా మొగుడిని కూడా పరాయి వాళ్లగానే చూస్తుంది. ఎందుకంటే వాళ్ళు స్నేహితులు కారు కాబట్టి. ఇక్కడ వాస్తవాన్ని స్నేహంతో ముడిపెట్టి చెప్పిన సంఘటనలన్నీ నేటి సమాజంలో జరుగుతున్నాయి. వంద పెళ్లిళ్లలో ఇరవై ఐదు శాతం పెళ్లిళ్ళు పేకమేడలా కూలటానికి ఉద్యోగం, చదువుల ద్వారా పరిచయమైన అబ్బాయిల స్నేహం కోసమైతే, మరో ముప్పై ఐదు శాతం పెళ్లిళ్ళు డబ్బు సంపాదన లేని మగాడిని రోడ్డుకీడ్చేందుకే వాళ్ళు తప్పుడు కేసుల్ని ఎంచుకుంటున్నారు. ఇప్పుడు చెప్పండి, స్నేహం గొప్పదా, పెళ్లి గొప్పదా? అందువల్లే మనస్సు అంగీకరించే ప్రతి విషయాన్ని శరీరం చేస్తుంది. స్నేహంలో స్వార్థం ఉంటుంది. అది కేవలం ప్రేమతో నింపుకుంటేనే ఆ స్నేహానికి విలువ ఏర్పడుతుంది. కేవలం స్నేహంలో ఆస్తులు, అంతస్తులు అవసరం లేదు, కుల మతాలు అవసరం లేదు. కేవలం స్నేహం ద్వారా మాత్రమే నిజమైన ప్రేమ జనిస్తుంది. అందువల్లే పూర్వీకులు చిన్నతనంలో వివాహాలు చేసేవారు. అలా చేయటం వల్ల చిన్ననాటి స్నేహాలు, బంధాలు ఏర్పడి వారికి వేసిన బ్రహ్మముడి శాశ్వతంగా చివరి శ్వాస వరకు నిలబడేది. వారి మనసులోకి వేరే వ్యాపకం వచ్చేది కాదు. ఎందుకంటే పసి వయసుగా వారి ప్రాయం స్నేహంతో ప్రారంభమవుతుంది. స్నేహంలో కష్టసుఖాలకు మనసు స్పందిస్తుంది. అదే నేటి వివాహాల్లో కష్టకాలంలో భార్య పుట్టింటికి వెళ్ళి కష్టానికి భర్తను వదిలేస్తోంది. గత జీవితంలో అనుకోని దుర్ఘటన లేదా సంఘటన కారణంగా సంపాదించే వ్యక్తికి కాళ్ళు చేతులు పోగొట్టుకుంటే భార్య నేనున్నానంటూ భర్తకు తోడుగా ఉంటూ తాను కష్టాలు పంచుకుంటూ ఉద్యోగం చేసి భర్తను పోషించేది. కానీ ఈరోజు అలా లేదు. స్వయంగా భార్యే కాపురం వద్దు అని పుట్టింటికి పారిపోతోంది. తల్లిదండ్రుల ప్రోద్బలంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతోందో తెలుసుకునే సమయంలో ఏ ఒక్కరిలో ఆలోచించే తీరిక లేదు. న్యాయస్థానాల్లో ఆరా తీసే సమయం లేదు. కేవలం వాయిదా వేసే సమయం మాత్రమే ఉంది.
పోలీస్ స్టేషన్లో మంచిగా పలకరించే విచక్షణ లేదు, పొగరుగా ప్రవర్తించే విధానాలే ఉన్నాయి. అందువల్లే ఈరోజు కేవలం వివాహ వ్యవస్థ విస్తరాకులా చిరిగిపోతోంది. వీటన్నిటికీ కారణం ఒక్క స్నేహం మాత్రమే సమాధానం చెప్పగలుగుతుంది. ఈ స్నేహం స్వార్థరహితంగా ఉండాలి. స్వార్థంతో ఉండే స్నేహం మోసాన్ని చూపుతుంది. ధనం కోసం చేసే స్నేహం అవసరాలు తీర్చుకోవటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటి స్నేహాలు నిజమైన స్నేహాలు కావు. కేవలం మనసును అర్థం చేసుకునే స్నేహమే నిజమైన స్నేహం. ఈ స్నేహం పేరే స్నేహ బంధం. ఈ స్నేహంతో ఏర్పడే బంధం తోడు. నలభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల మధ్య వయసులో ఉన్న ప్రతి ఒక్కరూ తోడు ఉచిత వివాహ పరిచయ వేదికలో పాల్గొని ఉచితంగా మీ జీవిత స్నేహ బంధాన్ని బలపరుచుకోండి. స్వార్థరహితమైన బంధాన్ని ఏ మనుషులు విడదీయలేరు. డబ్బుతో కూడే బంధాలు ఎక్కువ కాలం నిలవలేవు. అవకాశం కోసం చేసే స్నేహాలు ఆర్థిక నష్టాలను ఇస్తాయి. ఎవరైతే డబ్బుతో బంధాన్ని ముడివేస్తారో వారి స్నేహం వదులుకోండి. ఉచితంగా నిర్వహిస్తున్న తోడు వివాహ పరిచయ వేదికలో పాల్గొనేవారు ఖచ్చితంగా photo, Aadhaar card, Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి పంపాలి. మా టీం మీకు కాల్ చేస్తుంది, స్పందించండి. ఇప్పటి వరకు చాలా మంది మహిళలు తోడు కోసం వివాహ ఛానల్ని ఆశ్రయించారు. కానీ వారిలో చాలా అనుమానాలు వెంటాడుతున్నాయి. అందువల్లే భయంతో ముందుకు అడుగు వేయలేకపోతున్నారు. ఇందుకు నమ్మకం అనేది ప్రధానంగా ఉండాలి. నిర్భయంతో మాత్రమే వివాహ ఛానల్ని సంప్రదించండి. మా ఫోన్ ఎత్తలేదని అనుమానించకండి. మా ఫోన్ ఎప్పుడూ నిజాయితీ గల వారికి మాత్రమే సేవలను అందించేందుకు ఫోను ఎత్తబడుతుంది. అందువల్ల మీరు వాట్సాప్ ద్వారా మాత్రమే స్పందించండి. మీ నిజాయితీకి మా ఫోన్ స్పందిస్తుంది. సమయాన్ని వృధా చేసే ఫోన్ కాల్స్ నివారణ కోసం vivaha channel అసందర్భమైన ఫోన్ కాల్స్ను నివారిస్తోంది. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే నలభై నుంచి అరవై సంవత్సరాల మధ్య వయస్కులంతా హైదరాబాదు, తెలంగాణ రాష్ట్రం లేదా కొత్తపేట, కోనసీమ జిల్లా ఆఫీసులకు మీ నమ్మకం కోసం సంప్రదించవచ్చును. సరదాగా కాలక్షేపం కోసం vivaha channel ఎటువంటి అపాయింట్మెంటు ఇవ్వదు. కేవలం లక్ష్యంతో మాత్రమే మీ గమ్యాన్ని చేరుకోండి. మరిన్ని వివరాల కోసం double seven zero two six nine double four zero eight మరియు eight six eight six eight four double zero seven ఫోర్లను సంప్రదించండి. vivaha channel బ్రాంచ్ ఆఫీసు చిరునామా: లక్ష్మీ త్రినాథ్, vivaha channel కార్యనిర్వాహకులు, బండారు హోండా షోరూం పక్కన, రావులపాలెం నుండి అమలాపురం వెళ్లే హైవే రోడ్, బోడిపాలెం వంతెన దగ్గర మెయిన్ రోడ్, కొత్తపేట, కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్. వీరిని మీరు స్వయంగా సంప్రదించవచ్చును. అపాయింట్మెంట్ తప్పనిసరి.